నమస్తే. ఆమ్ ఆద్మీ పార్టీ భవిష్యత్తు ఏంటి? కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు, రాజీనామా చేయనంటున్నారు. ఢిల్లీ నుంచే ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఏవైతే పనులు ఉంటాయో అవన్నీ చేస్తాను అంటున్నారు. లోపలున్న బయటున్న దేశం కోసం నేను అంకితం అనేలాగా ఆయన మాట్లాడారు. ఇన్నింటి నడుమ ఎంత అనుకున్నా కూడా ప్రాక్టికల్గా ఇవన్నీ వర్కౌట్ అవ్వవు. మరోవైపు పిటిషన్ కూడా దాఖలు చేశారు, ఆయన్ని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలని చెప్పేసి. అయితే కేజ్రీవాల్ మొదటి నుంచి కూడా నియంతలాగా వ్యవహరిస్తూ వచ్చారు. ఎవరిని నమ్మకుండా మొత్తం శక్తులన్నీ కూడా తన వద్దనే పెట్టుకున్నారు. అంతేకాకుండా ఆ ఒకరిద్దరు నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ వాళ్ళు ఇదే కేసులో లోపల ఉన్నారు, ముఖ్యంగా సిసోడియా లాంటి వాళ్ళు. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ మిగిలిన వాళ్ళందరూ ఎవరు అంటే డొల్ల మనుషులే. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నవాళ్ళు దేనికి పనికిరాని వాళ్ళే, జూనియర్ల కింద పరిగణించవచ్చు. సో ఇన్నింటి నడుమ ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠాన్ని ఎవరు అధిరోహిస్తారు? ఒకవేళ కేజ్రీవాల్ రాజీనామా చేస్తే ఎంత మంకుపట్టు పట్టినా కూడా ఇవాళ రేపు ఆయన రాజీనామా చేయక తప్పదు. ఎందుకంటే గతంలోనే ఇదే కేజ్రీవాల్ చెప్పాడు, అధికారంలోకి రాక మునుపు అప్పట్లో అవినీతి వ్యతిరేక ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఇచ్చినటువంటి ఓహో ప్రసంగాల్లో ఏమాత్రం అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నా ఏ రాజకీయ నాయకుడైనా ఇమీడియట్గా ముందుగా రాజీనామా చేసి విచారణను సాదరముగా ఆహ్వానించి విచారణను ఎదుర్కొన్న తర్వాత ఎవరైతే వాళ్ళు నిర్దోషులుగా ప్రూవ్ అవుతారో వాళ్ళు మళ్ళీ వచ్చి తమ బాధ్యతలు చేపట్టాలని. మరి అదే కేజ్రీవాల్ ఈరోజు నేను జైల్లో ఉన్నా కూడా ముఖ్యమంత్రిగానే ఉంటా అని చెప్తున్నాడు. సో ఇవంతా కూడా ఏంటంటే ఆడిన మాట వేరు, చేసిన చేష్టలు వేరు. మద్యం పైన వ్యతిరేకంగా పోరాడినటువంటి అదే కేజ్రీవాల్ ఈరోజు మద్యం కేసులు ఇరుక్కొని నానా కష్టాలు పడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీని ప్రభావం ఆ పార్టీ మీద, అతడి మీద ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆమ్ ఆద్మీ పార్టీకి the end card పడినట్లే. జనం చాలా అవేర్నెస్తో ఉన్నారు, ఢిల్లీ వీధుల్లో మాట్లాడుకుంటూ ఉన్నారు, యువత అవేర్నెస్తో ఉంది ఈ విషయంలో. ఏ విధంగా అంటే దీని పట్ల ఆమ్ ఆద్మీ పార్టీకి కానీ కేజ్రీవాల్కి కానీ సానుభూతి రావట్లా, చేసిన కర్మకి ఫలితాన్ని అనుభవిస్తున్నాడని అంటున్నారు. అన్నా హజారే లాంటి వాళ్ళు కూడా దీని గురించి మాట్లాడుతూ చెప్తే వినలేదు, ఇలాంటి మద్యం విధానాలు రూపకల్పన మంచిది కాదు, మన సిద్ధాంతమే కాదని చెప్పినా ఆయన వినలేదు, ఇక ఆయన కర్మ ఆయన అనుభవించాల్సిందన్నారు. మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ కూతురు కూడా ఇదే విధంగా రియాక్ట్ అయ్యారు. ఇన్నింటి నడుమ కేజ్రీవాల్ అరెస్టు, ఇప్పుడు రాజీనామా చేస్తారా చేయరా ఆ పదవికి అనేది సస్పెన్స్. అయితే ట్విట్టర్ వేదికగా సునీత కేజ్రీవాల్ అంటే కేజ్రీవాల్ భార్యమణి ఒక పోస్ట్ పెట్టారు. ఏంటి అంటే, ప్రధాని నరేంద్ర మోదీది అధికార దురహంకారమని, అదే అధికారంతో దేశంలో ప్రతిపక్ష నేతలందరినీ అణచివేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆమె ఆరోపణలు గుప్పించారు. ఢిల్లీకి మూడు సార్లు ఎన్నికైన ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను అధికార అహంకారంతో మోదీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీతో అరెస్టు చేయించారని పేర్కొన్నారు. అధికారం అండ చూసుకుని అందరినీ అణిచివేసేందుకు నరేంద్ర మోదీ ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. కేజ్రీవాల్ ఎక్కడున్నా కూడా ఆయన దేశ ప్రజల కోసమే తపిస్తూ ఉంటారని ఆమె మాట్లాడారు. అంతేకాదు, ఇది ఢిల్లీ ప్రజలకు చేసిన ద్రోహమని ఆమె అభివర్ణించారు. ఇప్పుడు సునీత కేజ్రీవాల్ పేరు కూడా ముందుకు వస్తోంది. అంటే అంటే ఆమె ఏమన్నా ఈ ముఖ్యమంత్రి పదవిని తీసుకుంటారా అని. సో దానికి కూడా ఛాన్సులు లేనట్లుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం రాజకీయ సమీకరణాలు కూడా వేగంగా మారుతూ ఉన్నాయి. కేంద్రం ఇన్వాల్వ్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉండకూడదని చెప్పేసి తన స్టైల్లో తను అప్రోచ్ అవుతుంది. మరోవైపు పార్టీలో కూడా ఇంకా మిగిలింది ఎవరు లేరు, నడిపించే నాథుడే లేడు. కాబట్టి ఏం జరుగుతుంది అనేది మరికొద్ది రోజుల్లో తేలిపోనుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.